Hi friends, headquarters coast guard region west నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ముంబై నుంచి మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ వేకెన్సీలు ఉన్నాయి. మనకి ఇందులో ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన వేకెన్సీ టెన్త్ క్లాస్తో డ్రైవర్ ఉద్యోగాలని, వాటికి సంబంధించిన నోటిఫికేషన్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మిగతా పోస్టులను కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ మీదుగా దీన్ని భర్తీ చేయడం జరుగుతుంది. డ్రాఫ్ట్స్మెన్ త్రీ ఉద్యోగాలు ఇవి. ఇక్కడ ఒక వేకెన్సీ కేటాయించడం జరిగింది. అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. గోవాలో పోస్టింగ్ ఉంటుంది. దీని శాలరీ చూసుకుంటే ఇరవై ఐదు వేల ఐదు వందల వరకు ఉంటుంది. దీని క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు టెన్త్ క్లాస్ లేదా దానికి ఈక్వాలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి, plus two years diploma in draftsmanship లేదా దానికి సమానమైనటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి. అదేవిధంగా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా అప్రెంటిస్షిప్ చేసినటువంటి అనుభవం అయినా ఉండాలి, లేదా నావల్ డిపార్ట్మెంట్ లేదా మెరైన్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ అయినా ఉండాలి. అట్లీస్ట్ త్రీ ఇయర్స్ పనిచేసిన ఎక్స్పీరియన్స్ అయినా ఉండాలి. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే దీనికి అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. ఒకవేళ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ అయితే వాళ్ళకు నలభై సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే నలభై మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే నలభై సంవత్సరాల వరకు ఈ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవచ్చు. తర్వాత సివిలియన్ మోటార్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ ఉద్యోగాలు. సో ఇది మనకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. నాలుగు వేకెన్సీలని అన్రిజర్వ్డ్ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్డ్ వాళ్ళకు ఒకటి ఇవ్వడం జరిగింది. అండ్ ఓబీసీ వాళ్ళకు ఒకటి ఇవ్వడం జరిగింది. ఇదేంది మళ్ళీ అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ అని చెప్తున్నారు అనుకోకండి. ముంబై డివిజన్లో రెండు వేకెన్సీలని అన్రిజర్వ్డ్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. డమన్ డివిజన్లో ఒక వేకెన్సీ ఉంది, అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. రత్నగిరిలో ఒక వేకెన్సీ ఉంది, ఓబీసీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీని శాలరీ పంతొమ్మిది వేల తొమ్మిది వందల వరకు ఉంటుంది. దీన్ని టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా హెవీ లైట్ మోటార్ వెహికల్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అండ్ మోటార్ మెకానిజం మీద అవగాహన అనేది ఉండాలి. దీనికి ఏజ్ రిలాక్సేషన్స్ ఏజ్ లిమిట్ అనేది ఇరవై ఏడు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఓబీసీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ముప్పై సంవత్సరాల వరకు వీళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు అండి. ఇంజన్ డ్రైవర్ ఉద్యోగాలు చూసుకుంటే దీనికి మీకు ప్రావీణ్యత ఇంజన్ డ్రైవింగ్లో డ్రైవర్గా మీకు ప్రావీణ్యత ఉన్నటువంటి సర్టిఫికేట్ ఉంటే దీనికి అప్లై చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొచ్చిలో ఉంటుందండి జాబ్ సంబంధించిన వివరణ, దాన్ని ఒకసారి మీరు చూసుకోండి. అండ్ ఇందులో కూడా మనకు ఒక సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. నేను అదిగా చెప్పేది కింది ఉన్నటువంటి నోటిఫికేషన్ చెప్తాను. దీన్ని కూడా టెన్త్ క్లాస్ ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. Three years experience in service of boat లేదా బార్జ్లో సర్వీస్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. సో నాకు తెలిసి సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉండకుండొచ్చు, మేబీ ఎవరైనా డిపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళకు ఉంటుండొచ్చు, వాళ్ళు ఇది చేయాలనుకుంటే చేయొచ్చు. మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే డ్రైవర్ ఉద్యోగాల గురించి, దానికి మాత్రం కంపల్సరీ అప్లై చేసుకోండి. ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు, డైరెక్ట్ ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఎలా అప్లై చేయాలో కూడా నేను చెప్తాను. సో ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకుంటే ఎనిమిది వేకెన్సీలని ఓబీసీ వాళ్ళకు రెండు కేటాయించడం జరిగింది, అన్రిజర్వ్డ్ వాళ్ళకు ఆరు ఆరు కేటాయించడం జరిగింది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చండి. అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులకు ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు రిలాక్సేషన్ ఇవ్వరు. దీన్ని అప్లై చేయడం కోసం ఏజ్ లిమిట్ కూడా ముప్పై జూన్ రెండు వేల పంతొమ్మిది నాటికి చూడడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ సెండ్ చేయడానికి కూడా చివరి తేదీ ముప్పై జూన్ రెండు వేల పంతొమ్మిది. సో మీరు ఎక్కడికి సెండ్ చేస్తారు అంటే నేను మన ప్రాధాన్యత ఉన్నటువంటి నోటిఫికేషన్ గురించి చెప్తున్నాను. మనకి ఏది ప్రాధాన్యత ఉంది ఇప్పుడు అంటే సివిలియన్ మోటార్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ ఉద్యోగాలు నాలుగు వేకెన్సీలని. ముంబై డివిజన్కి అప్లై చేసే వాళ్ళు ముంబై డివిజన్ పంపాల్సి ఉంటుంది, వాటి యొక్క అడ్రస్ ఉంది ఇప్పుడు చూపిస్తాను. డమన్కి అప్లై చేసే వాళ్ళు డమన్కి పంపాల్సి ఉంటుంది. రత్నగిరికి అప్లై చేసే వాళ్ళు రత్నగిరి అడ్రస్కి సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ముంబై డివిజన్కి అప్లై చేసే వాళ్ళు the commander number two coast guard district headquarters Worli Seaface P O Worli Colony, Mumbai four double zero zero three జీరోకి మీరు అప్లికేషన్ అనేది సెండ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ డమన్కి పంపాల్సిన వారు డమన్కి, రత్నగిరికి పంపాల్సిన వారు రత్నగిరికి పంపించాల్సి ఉంటుంది. రత్నగిరికి ముంబైకి రెండింటి కూడా ఒకటే అడ్రస్ ఇచ్చారండి. ఓకేనా? రత్నగిరి ముంబైకి పంపించే వాళ్ళు దీన్ని పంపించవచ్చు. సో ఎలా పంపించాలి మరి అంటే మీరు అప్లికేషన్ ఫాము కింద ఉంది. సో దీన్ని ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత చెప్తాను నేను ఇక్కడ ఎలా పంపించాలనేది, సెలక్షన్ ఏ విధంగా ఉంటుందో కూడా చెప్తాను. మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు జిరాక్స్ కాపీస్, ఎడ్యుకేషన్ క్వాలి క్వాలిఫికేషన్ కావచ్చు, మీ దగ్గర ఉన్నటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇప్పుడు డ్రైవర్కి అప్లై చేస్తున్నాం మనం కాబట్టి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావచ్చు, అన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరే సైన్ చేయాల్సి ఉంటుంది. ఓబీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో రిలాక్సేషన్ కానీ ఏజ్ రిలాక్సేషన్ కానీ మీరు క్లెయిమ్ చేస్తున్నట్లయితే, అదేవిధంగా జాబ్లో కూడా మీరు రిజర్వేషన్ కోరుతున్నట్లయితే సో మీరు కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్తో వీటిని జతపరిచి సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ ఇవంటే సైన్ చేసి ఈ ఫామ్లన్నింటి మీద కూడా సైన్ చేసి అప్లికేషన్ ఫామ్తో జతపరిచి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దాని మీద రాయాల్సి ఉంటుంది. ఈ యొక్క పోస్ట్ మీద అప్లికేషన్ ఫర్ the post అని చెప్పేసి మీరు అప్లై చేసే పోస్ట్ ఏదో దాన్ని మొత్తం రాసేయాల్సి ఉంటుంది. ఆ పోస్ట్ అనేది సివిలియన్ మోటార్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్కి అప్లై చేస్తున్నారు కాబట్టి దాని దాని పేరు రాసేయాల్సి ఉంటుంది. వేసిన తర్వాత మీరు ఆర్డినరీ పోస్ట్లో మాత్రమే పంపించాల్సి ఉంటుంది. ఓకేనా? ఆర్డినరీ పోస్ట్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో మీరు రత్నగిరి ముంబైకి పంపిస్తున్నారు అనుకోండి, ఈ అడ్రస్కి సెండ్ చేయండి. ఒకవేళ డమన్కి పంపిస్తే డమన్ అడ్రస్కి సెండ్ చేయండి. సో మీకు సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది? మొట్టమొదటిగా చాలా అప్లికేషన్లు వచ్చినట్టే అందులో అందరికీ ఎగ్జామ్ పెట్టరండి. మెరిట్ వైజ్ తీసుకొని మనకు షార్ట్ లిస్ట్ చేస్తారు అప్లికేషన్స్ని. ఆ తర్వాత సెలక్షన్ ప్రాసెస్ తీస్తారు. సో ఆ షార్ట్ లిస్ట్ అయిన అప్లికేషన్స్కి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది, రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఇంటర్వ్యూ రోజే. సో ఆ ఎగ్జామ్లో దాదాపు ఎగ్జామ్ ద్వారానే మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. General knowledge, arithmetic, general English and knowledge and experience of related మీకు ఆ పోస్టుకు సంబంధించిన ఎక్స్పీరియన్స్ పైన మీకు ప్రశ్నలు రావడం జరుగుతుంది. సో దాని నుంచి మీకు ఆల్మోస్ట్గా సెలక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ అవసరం అనుకుంటే ట్రేడ్ టెస్ట్ కూడా మేము కండక్ట్ చేస్తాము అన్నట్లుగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కూడా మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఇక్కడ బయోడేటా కింద డాష్గా అక్కడ రాయండి, తర్వాత కింద కూడా రాయండి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో. తర్వాత ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ అన్ని నింపేయండి, ఇక్కడ ఫోటో అతికించండి. ఆ తర్వాత ఇక్కడ లెఫ్ట్ తంబు ఇంప్రెషన్ అనేది ఇవ్వండి. తర్వాత ఇక్కడ సిగ్నేచర్ చేయండి. సో డిస్క్రిప్షన్లో ఈ అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్, అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ రెండు ఇస్తాను. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు సద్వినియోగం చేసుకోండి, ఎందుకంటే ఫీజు లేదు కాబట్టి డైరెక్ట్ పోస్ట్లో పంపించండి. అండ్ మీకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడుతుందని మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మీరు ఇచ్చిన డీటెయిల్స్కి మీకు ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. వ్యాలిడ్గా ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అనేది ఇవ్వండి. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, అలాగే తప్పకుండా వీడియోని మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. Thanks for watching.